ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కి వరాల జల్లు కురిపించిందని చెప్పాలా. ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంటు మన ఆంధ్రప్రదేశ్ విషయంలో చాలా ఎక్కువగా నిధులు ఇచ్చిందని చెప్పుకోవచ్చు. వెనకబడిన జిల్లాలకు నిధులు, పోలవరానికి, రాజధాని నిర్మించుకోవడానికి పదిహేను వేల కోట్లు, అలాగే అనేకమైన విభజన హామీల్లోనే అన్ని హామీలను పూర్తి చేస్తామని మాట ఇచ్చి కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ఈ బడ్జెట్ కేవలం ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు వరకు ఉన్న బడ్జెట్లు అన్నిటికంటే కూడా చాలా ఎక్కువగా నిధులిచ్చే బడ్జెట్గా మనం చెప్పుకోవచ్చు. ఇది చరిత్రలోనే ఒక స్వర్ణాక్షరాలుగా నిలిచిపోతుందని మేము భావిస్తున్నాం. ఇది ఒక గొప్ప విజయంగా ఈ ఎన్డీఏ గవర్నమెంటు తీసుకున్న నిర్ణయంగా మేము భావిస్తున్నాం. Thank you.
Palnadu ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu నాలుగవ వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.